నమస్తే, RC TV Telugu న్యూస్కు స్వాగతం. దినదినం ఆదివాసుల బ్రతుకులు అధ్వానంగా మారుతున్నాయి. స్వాతంత్రం వచ్చింది, మా బ్రతుకులు బాగుంటుంది అనుకునే ఊహల్లోకి అందనంత దూరంలో ఆదిమ జాతి. జాతి అభివృద్ధి కోసం ఓట్లు వేసి గెలిపించినా ఫలితం మాత్రం శూన్యం అంటున్న ఆదివాసులు. వారి మాటల్లోనే విందాం.
మాది సీకైపాడు విలేజ్, అయినాడ పంచాయతీ, పాడేరు మండలం. మాకు అనారోగ్యం బాగోలేక పేషెంట్ని హాస్పిటల్కి తీసుకువెళ్ళడం కోసం నానా అవస్థలు పడుతున్నాము. చూడండి, మాకు ఈ మూడు గ్రామాలు సీకైపాడు, రెల్లిబంద, గాతపనుకు ఈ గ్రామాల్లోని ఇదే కష్టాలతో ఎక్కువ ఇబ్బందులు పడుతున్నాము. మాకు రోడ్డు కావాలని ఎన్ని సార్లు మనకు పాడేరులో ఐటీడీఏకి వెళ్ళినా సరే, నెక్స్ట్ ఎమ్మెల్యే మేడం గారిని వెళ్ళినా సరే ఎటువంటి స్పందన లేదు. కనీసం మాకు మా బాధల కోసమని అర్థం చేసుకుంటారని ఈ గవర్నమెంట్ ఎన్ని ప్రాధేయపడినా సరే ఎటువంటి స్పందించట్లేదు. ఎన్నిసార్లు ఐటీడీఏకి వెళ్ళినాము, మరి ఎమ్మెల్యే మేడం గారి దగ్గర కూడా వెళ్ళినాము. ఇదిగో ఇస్తాము, అదిగో ఇస్తాము అనేసి ఈ అనేక సార్లు మాట ఇవ్వన్నా సరే, ఇచ్చినా సరే మాకు ఎటువంటి స్పందించట్లేదు. కనీసం మా గడప గడప ప్రోగ్రాం కనీసం మా ఊర్లకి వెళ్ళి ఒకసారి మా బాధలు చూడండి అని మా గ్రామస్తులు అందరూ అడిగినా సరే, సరే అమ్మా మీకు రోడ్లు వచ్చేస్తాయి, ఇదిగో వచ్చేస్తాయి, అదిగో వచ్చేస్తుంది అనేసి అనేక మార్గాలు పెట్టేసి మాకు వెనకబడిస్తుంది మా ఎమ్మెల్యే మేడం గారు. మా బాధలు చూడండి. మొన్న ఒక పేషెంట్ చనిపోయింది, ఇంకా నెల ఒక పేషెంట్ అలా అలా చనిపోతూ ఉన్నారు. అయినా సరే మా బాధల కోసము ఈ గవర్నమెంట్ ఎటువంటి స్పందించట్లేదు. కనీసం ఇప్పటికైనా సరే మాకు రోడ్డు సౌకర్యం కల్పిస్తే మా గ్రామస్తులం కొద్దిగా బాగుంటుంది అనేసి మా గ్రామస్తులందరూ కోరుకుంటున్నాము. చూడండి మా బాధలు. ఈయన బాగా సీరియస్గా ఉన్నారండి. ఇప్పటికైనా సరే గవర్నమెంట్ స్పందించండి సార్.
ఇదండి ఆదివాసుల యొక్క గోడు. ఆదివాసులకు కావాల్సింది ఆస్తులు అంతస్తులు కాదండి. రవాణా చేయడానికి రోడ్డు, త్రాగడానికి మంచినీరు, మెరుగైనటువంటి విద్య, వైద్యం కావాలని కోరుకుంటున్నారు. Thank you for watching. మరిన్ని వార్తల కోసం చూస్తూనే ఉండండి RC TV Telugu.